నా కారణాలు కనిపించకూడదు, ప్రజలకి కనిపించాలి. Final the objective is the final goal should be benefit of people, not Janasena, not Pawan Kalyan. So నాకు ఇవన్నీ అనిపించి ఇంత పీడిస్తుంటే, ఇంత హింసిస్తూ ఉంటే నాకు ఒకటే అనిపించింది, ఇంకా దీనికి చరమాంకం పలకాలి. చాలాసార్లు ఢిల్లీ వెళ్ళినప్పుడు ఒక విలువైన భారతీయ జనతా పార్టీ మనం ఒక అలయన్స్ పెట్టుకున్నప్పుడు విలువైన సమయం ఉండింది. దాన్ని మేము రకరకాల పరిస్థితుల వల్ల వినియోగించుకోలేకపోయాం. అది భారతీయ జనతా పార్టీ నాయకులకి తెలుసు, మనకి తెలుసు. దాన్ని సద్వినియోగం చేసుకోలేకపోయాం. సద్వినియోగం చేసుకొని ఉంటే ఈ రోజున ఇండిపెండెంట్గా మనం వెళ్ళిపోయాం భారతీయ జనతా పార్టీతో కలిసి. ఈ పార్టీకి జగన్ని ఇలాంటి పిచ్చేషలు వేయకుండా నిలువరించేవాళ్ళు. ఎక్కడో ఈ పరిస్థితులు ముందుకెళ్ళి ముందుకెళ్ళి ఈ రోజున ఒక మాజీ ముఖ్యమంత్రిని అరెస్ట్ చేసే పరిస్థితులు ఉన్నాయంటే ఇది మనం సంతోషపడాల్సిన విషయం కాదు. ఇది ఒకరి అంటే ముఖ్యంగా నేను రాసుకున్నానంటే ఏం చెప్పాలి దీని మీద, ఎందుకంటే మనందరిలో ఒక మనుషులం కదా, మనందరిలో ఒక కుత్సితమైన ఆనందం ఉంటుంది. ఒకడు బలహీన పడిపోతూ ఉంటే మనకి చాలా ఆనందం ఉంటుంది. నెక్స్ట్ మనం వచ్చేస్తాం, నువ్వు వస్తావని గ్యారంటీ ఎందుకు అనుకుంటున్నావు, మనం వస్తామని. మళ్ళీ ఇంకోసారి జగనే వస్తే ఈ రాష్ట్రం ఎఫోర్డ్ చేయగలదా? ప్రజలు ఎఫోర్డ్ చేయగలరా? అలాగే నేను జగన్ని కూడా చాలా తక్కువ అంచనా వేయను. జగన్ తాలూకు బలం జగన్కు ఉంది, వైసీపీ తాలూకు బలం వైసీపీకి ఉంది. మనకెంత బలం ఉంది? మనకి ప్రజల్లో బలం ఉంది. పవన్ కళ్యాణ్కి ఇండివిజువల్గా చాలా బలం ఉంది. ఏ మూలకెళ్ళినా పవన్ కళ్యాణ్కి జనం వస్తారు, పవన్ కళ్యాణ్కి అండగా నిలబడతారు. కానీ జనసేన పార్టీకి ఎంతమంది అండగా నిలబడాలి అంటే ఒక సమూహాలే కావాలి, నాయకత్వపు సమూహాలు కావాలి. మనం ఇంకా ప్రాసెస్లో ఉన్నాం. We are building a party. ఒక 40 సంవత్సరాలు ఉన్న పార్టీతోటి, అలాగే దశాబ్దాలు అనుభవం ఉన్న వైసీపీ నాయకులతోటి పోరాటం చేయడం చాలా కష్టం తప్ప ఒకేసారి సాధ్యం కాదని బేసిక్ సెన్స్ ఉన్నాడు ఎవరికైనా అర్థమవుతుంది ఒక పార్టీని ముందుకు తీసుకెళ్ళటం. టీఆర్ఎస్ 2008, 2009లో పార్టీ పెట్టాం. అప్పుడు రాజకీయ ప్రస్థానంలో మనల్ని వచ్చి అడిగిన సందర్భం, కానీ ఈ రోజున వాళ్ళు గవర్నమెంట్ ఫామ్ చేయగలిగారు. ఇక్కడున్న మహేందర్కి, శంకర్ గౌడ్ గారు వీళ్ళందరికీ బాగా తెలుసు, మీకు కూడా తెలుసు. అంటే ఒక పార్టీని నిలబెట్టడం అంత తేలికేం కాదు. అంటే అంచెలంచెలుగా ఒకసారి ఆసరా తీసుకోవాలి, ఒకసారి సహకారం ఇవ్వాలి, కొన్నిసార్లు అవసరమైతే ఒంటరిగా వెళ్ళాలి. ఇది ఒక ప్రాసెస్. అలా కాకుండా నాకు లక్షలాది మంది జనం వచ్చేస్తారని చెప్పేసి ఎవరికి వాళ్ళు ఇండిపెండెంట్గా మాట్లాడితే ఇబ్బంది అవుతుంది. మీకు రావాల్సింది రాష్ట్రక్షేమమా లేదంటే మన ఈగోనా మనం అర్థం చేసుకోవాలి. నా first choice Andhra Pradesh people, Telugu people. అంతేగాని నేను కూర్చోబెట్టి నా ఇండివిజువల్ ఈగోకి నేను వెళ్ళను. అలాగే కూర్చోబెట్టి నేను రాజకీయాల్లో చాలా ఒద్దిగ్గా ఉన్నా, అంటే చాలా గౌరవంగా ఉండాలనుకుంటాను. అందుకనే మేకపాటి గౌతమ్ రెడ్డి గారు ఇండస్ట్రియలిస్ట్ మినిస్టర్ చనిపోతే నాకు పరిచయం కూడా లేదు, నేను వాళ్ళ ఇంటికి వెళ్ళాను. నేను నా సానుభూతిని తెలియజేయడం వారి కుటుంబ సభ్యులకి. అలాగే బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి ఒంగోలులో మన వాళ్ళకి ఏదో కేసు ఇదైతే నాకు ఆయన కామన్ ఫ్రెండ్స్ ఎవరు ఉంటే ఆయన చెప్పాను, మీరు కూర్చోబెట్టి మా వాళ్ళ మీద మన రాయపాటి అరుణ మీద కేసు పెడతానంటే వెంటనే తీసేయమని చెప్పాను. మీ వాళ్ళు దోషం మీకు బూతులు తిట్టారు తీసేయమంటే అతను సౌహృదయ తీసేశాడు. వాళ్ళు వైసీపీ. మరి ఇక్కడ నాకు పార్టీలతో సంబంధం లేదు, వ్యక్తులతోటి మనం గౌరవంగా ఉంటే ఆ గౌరవం ఇచ్చిపుచ్చుకునే వ్యక్తులు వైసీపీలో కూడా ఉన్నారు. దురదృష్టవశాత్తు వాళ్ళ నాయకుడు లేడు, అది ఇబ్బంది. సో అలాగే ఈ రోజున చాలా కీలకంగా నేను ఢిల్లీ కూడా వెళ్ళాల్సి వస్తుంది. ఎన్డీఏ అలయన్స్లో ఉన్నాం కాబట్టి అమిత్ షా గారికి, నడ్డా గారికి కూడా తెలియజేయాలి, అది గౌరవప్రదంగా తెలియజేయాలి. రాష్ట్రంలో ఉన్న పరిస్థితులు ఏంటి, ఎందుకు రాజమండ్రిలో అలాంటి డిక్లరేషన్ నేను ఇవ్వాల్సి వచ్చింది, ఏ పరిస్థితులు ఇవ్వాల్సి వచ్చింది, G20 జరుగుతున్న సమయంలో ఈ విధంగా నన్ను ఆఫ్ చేసి అసలు ఏ డ్యూ ప్రాసెస్ ఏది ఫాలో అవ్వకుండా ఒక వ్యక్తిని జైల్లో పెట్టి, ఇది వైసీపీ మన బీజేపీ నాయకులు చెప్తా ఉన్నారు, కిషన్ రెడ్డి గారు కానీ బండి సంజయ్ గారు కానీ వాళ్ళే చెప్తాను. అంటే అది ఫాల్స్ కేసు అని తెలుస్తూ ఉంది. సో ఈ ప్రాసెస్ అన్నింటిని దృష్టిలో పెట్టుకొని ఇంక ఎక్కడో చోట ఇంకా జగన్ అనే వ్యక్తికి ఇంక చరమాంకం పలకాలి, ఆంధ్రప్రదేశ్ని జగన్ చెర నుంచి ఇంకా విముక్తి చేయాలని ఒక చాలా బలమైన నిర్ణయంతో ముందు నుంచి చెప్తున్న దాన్ని బట్టి చాలా ప్రత్యేక సమయం పరిస్థితుల్లో ఆ నిర్ణయం తీసుకున్నాం. ఆ నిర్ణయం తీసుకున్న తర్వాత మీరందరూ నా వెనకాలే ఉన్న మన నాయకులందరూ కూడా వెంటనే వెంటనే నాకు మీరు హర్షధ్వానం చప్పట్లతోటి మీరు అంగీకారం తెలుపడానికి నిజంగా చాలా ఆనందాన్ని కలిగించింది. అంటే మీరు ఎంత ఆనందం కలిగించారంటే ప్రజలకి ఎంత ఆనందం కలిగించారంటే ముక్కు ముఖం తెలియని వాళ్ళెవరు janasena సపోర్టర్స్ కాదు, టీడీపీ సపోర్టర్స్ కాదు, తటస్థంగా ఉండే పాపులేషన్ ఈ రోజున రాజకీయాలు బాగుండాలని కోరుకునే ఒక ఎన్నికల సరళిని ప్రభావితం చేయగలిగే చాలా బలమైన ఒక 15 to 18% of vote bank చాలా చాలా ఆనందించారు ఆ నిర్ణయం వల్ల. అంటే ఫస్ట్ టైం వాళ్ళకి ఒక నింపాది కలిగింది. చాలామంది ముక్కు ముఖం తెలియని వాళ్ళు, నేను ఫ్లైట్లో వెళ్తున్నా, రోడ్ల మీద వెళ్తున్నా, కూర్చోబెట్టి వరుసగా మెసేజ్లు, మేము టీడీపీ అభిమానులం కాదు, మేము స్టేట్ బాగుండాలని కోరుకునే వాళ్ళం. ఆడవాళ్ళు 65 ఏళ్ళు, 70 ఏళ్ళు పెద్దలు, అమ్మాయిలు, యువత, వాళ్ళు కూర్చోబెట్టి ఇంత అంటే మీరు స్వార్థానికి వెళ్లకుండా janasena మీరు రాష్ట్ర భవిష్యత్తును పెట్టుకొని మీరు ఇది అనౌన్స్ చేసినందుకు చాలా చాలా మనస్ఫూర్తిగా మీకు ధన్యవాదాలు తెలుపుతున్నామని చెప్పేసి మనం ప్రజల హృదయాలను గెలుచుకున్నాం, అది మర్చిపోదు మనం. సో అలాగే మన కళ్ళ ముందు మీ అందరూ హైదరాబాద్లో వచ్చిన 2001 విజన్ 2020 అనుకున్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు చెప్పినప్పుడు ఆ రోజున రాళ్ళు రప్పలతో ఉండేది మాదాపూర్. ఒక నగర రూపాన్ని రూపకల్పన చేస్తే ఈరోజు చూస్తే నాకు ఆశ్చర్యంగా ఉంటుంది, నాకు అర్థం కాదు ఇది నేను పెరిగిన హైదరాబాద్ అని అనిపిస్తుంది, సైబరాబాద్ అని అనిపిస్తుంది. అక్కడ మేము కూర్చోబెట్టి, మేము సరదాగా నా స్నేహితులతో మేము అక్కడ కూర్చోబెట్టి మేము ఈ వాకింగ్కి వెళ్ళే ఏరియాలు అవన్నీ, అలాంటి ఏరియాలు అత్యంత అద్భుతమైన కట్టడాలు, విపరీతమైన ఉపాధి అవకాశాలు, ఉద్యోగాలు, వెల్త్ క్రియేషన్ చూస్తూ ఉంటే నేను ఆంధ్రప్రదేశ్ ఎప్పుడు అవుతుంది అట్లా అనుకుంటుంటే, సో నేను కోరుకుంది మనం ఈ రోజున ఆంధ్రప్రదేశ్ కావాల్సింది కౌన్సిల్ ఆఫ్ ఎక్స్పీరియన్స్డ్ పీపుల్ కావాలి. సో దాంట్లో భాగంగానే మనం ప్రధానమంత్రి గారి మద్దతుతోటి, తెలుగుదేశం నాయకులతోటి మనం janasena దీన్ని ముందుకు తీసుకెళ్లాలని చాలా బలమైన మనం నిర్ణయం తీసుకున్న దానికి ఆంధ్రప్రదేశ్ ప్రజలు చాలా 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 హర్షించారు దానికి. ఇది మనం ఒకటే గుర్తుపెట్టుకుందాం, మన సమకాలీకుల్ని కానీ మన ప్రత్యర్థుల్ని కానీ దయచేసి మీరు తక్కువ అంచనా వేయకండి. నేను చాలా చాలా లోతుగా అధ్యయనం చేసి మరీ చెప్తున్నాను. Never undermine someone when they are at the weakest. జైల్లో కూర్చున్నారు కదా అని చెప్పి వాళ్ళని దయచేసి ఎప్పుడు తక్కువ అంచనా వేయొద్దు. 2016 ఆ సమయంలో కూడా జగన్ జైల్లోనే ఉన్నాడు, గుర్తుపెట్టుకోండి. వచ్చి ఏకుమేకే రాష్ట్రాన్ని పీడించేస్తూ ఉన్నాడు. ఒక్కొక్క అనుభవం ఎలా మారుస్తో వ్యక్తిని తెలియదు. అందుకని దయచేసి ఎక్కడా కూడా నేను ఎందుకు ప్రత్యేకించి చెప్తున్నానంటే, తెలుగుదేశం నాయకుల్ని ఎవరిని కూడా మనం ఎవరూ కించపరచొద్దు. మనం నిలబడ్డాం కదా అని చెప్పి మన హై హ్యాండెడ్నెస్ చూపించొద్దు మనం దయచేసి, ఎందుకంటే అది రైట్ స్పిరిట్ కాదు అది.
ఒకళ్ళ కష్టాలు ఉన్నప్పుడు మనం నిలబడినంత మాత్రాన మనకేం కొమ్ములు రాలేదు. మనం చాలా బాధ్యతగా ఉండాలి. అందుకని దయచేసి మన సోషల్ మీడియాలో కానీ మన మద్దతుదారులు కానీ ఎక్కడ కూడా కించపరిచేలాగా, తగ్గించేలాగా మాట్లాడకండి. అలయన్స్ని ఎట్టి పరిస్థితుల్లో తూట్లు పడేలాగా, కించపరిచేలాగా వ్యక్తిగత దూషణ చేయకండి దయచేసి. మీరు తగ్గారని ఇలాంటి అలా లేదు. అది తెలుగుదేశం పార్టీకి దానిదైన స్ట్రెంగ్త్ ఉంది. ఈ రోజున వాళ్ళు జైల్లో ఉండొచ్చేమో. అలాగే జనసేనకి దానిదైన పోరాట పటిమతో ఉన్న చాలా బలమైన నాయకత్వం, యువత ఉన్నారు, దీనికి మహిళలు ఉన్నారు. ఇవన్నీ సమిష్టిగా కలిస్తేనే ఒక వ్యక్తిని ఎదుర్కోగలం, ఒక నియంత్రణ ఎదుర్కోగలం. అందుకని దయచేసి దీన్ని, అందుకే ఎందుకు చెప్తున్నానంటే ఈ మాట, రాహుల్ గాంధీని everyone said he's a Pappu Rahul, that's how they ridicule him. But today that man walk from Kanyakumari to Kashmir. So never undermine your opponent. దయచేసి ఎప్పుడు కూడా మన ప్రత్యర్థుల కేపబిలిటీని దయచేసి తక్కువ అంచనా చేయదు. మీరు తక్కువ చేసే కొద్దీ మనం వాళ్ళకి బలం ఇచ్చిన వాళ్ళం అవుతాం తప్ప వాళ్ళ పౌరుషం పెంచిన వాళ్ళం అవుతాం. అందుకని మీరు దయచేసి పాలసీల మీదే మాట్లాడండి. I'm not a fan of Congress party. My loyalty, my support is only for NDA. కానీ నేను ఈ ప్రత్యర్థి పార్టీలో ఉన్న ఈ కొత్త యూపీఏ కూటమిని కూడా నేనేం తక్కువ అంచనా వేయను. అందుకని మనం కూడా అదే దృష్టిలో పెట్టుకుందాం. ఈ రోజున మనం కలిసిపోయాం కదా, మనం కలిసి పోటీ చేస్తున్నాం కదా అని చెప్పి దయచేసి వైసీపీని తక్కువ అంచనా వేయకండి. ఇంకోసారి రాకుండా ఉండాలంటే మనం ఎంత సమిష్టిగా ఉంటే అలయన్స్, భారతీయ జనతా పార్టీని కలుపుకొని ఎంత బలంగా ముందుకెళ్తే వైసీపీని భవిష్యత్తులో ఇంకెప్పుడు వైసీపీ అనేది లేకుండా చేయొచ్చు. అంటే మీరు చూడండి, వైసీపీ అనేది ఒక పీడది, ఒక చీడది. పీడ చీడ ఏదో డిసైడ్ చేసుకుందాం, రెండు చేసుకుందాం అని ఇది ఎందుకు చెప్తున్నా అంటే, మనం కలిసికట్టుగా ఉండకపోతే మనందరి బాధ్యత. ఇక్కడున్న చాలామంది ఎమ్మెల్యేలు అయిపోదాం, ఒక బ్లూ బుక్ ఉండాలి, లైట్ ఉండాలి, ఆ కార్లు వెళ్ళాలని ఉట్టి కోరికలు కంటే సరిపోదు. The purpose of your power is to serve people, not to serve yourself. మిమ్మల్ని మీకు చప్పట్లు కొట్టించుకోవడానికి, మనకు డబ్బులు సంపాదించుకోవడానికి కాదు, టు సర్వ్ పీపుల్.
మీరు కూర్చొని 2020 విజన్ ఈ రోజున చూస్తే అంత అయిపోయింది. అప్పుడు చిన్నపిల్లలుగా ఉన్న వాళ్ళు ఈ రోజున ఈ హైటెక్ సిటీలో ఉద్యోగాలు చేస్తూ ఉన్నారు. 2047 మా మోడీ గారికి అంటున్న కల $7 ట్రిలియన్ ఎకానమీ. దాంట్లో మనం ఆంధ్రప్రదేశ్ షేర్ ఎంత? షేర్ రావాలి అంటే పొలిటికల్ స్టెబిలిటీ ఉండాలి కదా. ప్రతిదానికి వస్తే నాకు షేర్ ఎంత, ఈ కంపెనీ పెడితే నాకు ఎంత వాటా ఇస్తే 40%, ఆ బినామీ కంపెనీ మారిషస్కి పంపించు, లేదంటే స్కాట్లాండ్కి పంపించు, ఇలాంటి అడిగితే ఎవడొస్తాడు, ఎవడు రాడు ఆంధ్రప్రదేశ్కి. నేను మీకు ఈరోజు మాటిస్తున్నాను, నేను డబ్బులు అధికారం నాకు అంతిమ లక్ష్యం కాదు. నాకు నేను సినిమాలో సంపాదించుకోగలను, బోల్డ్ అంత పేరుంది నాకు. రాజకీయాలకు రాకుండా నాకు నీరాజనాలు పట్టే జనం ఉన్నారు, పచ్చబొట్లు పెట్టుకున్న అభిమానులు ఉన్నారు, నాకు పొడిపించుకున్న అభిమానులు. కాకపోతే నాకు నా కృతజ్ఞత, నా loyalty is for my state and for my country, for my nation. మీరు దాన్ని దృష్టిలో పెట్టుకోండి. అందుకనే నాకు ఇంత మాట పడాల్సిన అవసరం లేదు నాకు. సో నేను